ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం తెస్తా, ఇందిరమ్మ రాజ్యం తెస్తా అని రేవంత్ రెడ్డి గారు అంటే, ఆ ఇందిరమ్మ రెండు వేల ఆరు వందల ఎకరాలు మా యూనివర్సిటీకి ఇచ్చింది. మీరు ఇందిరమ్మ రాజ్యం తెస్తా అన్నోళ్ళు ఆ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేయాలన్నా ఆ ల్యాండ్ని అమ్ముకుంటారా? స్టూడెంట్స్కి హాలిడేస్ ఉంటాయని చెప్పి రాత్రి రాత్రి జేసీబీలు తీసుకుపోయి అక్కడ డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేసిర్రు. ఇంత దొంగచాటున పోయి అక్కడ పోయి ఆ హ్యాబిటేట్ని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం ఎందుకు ఉంది? వాళ్ళు స్టూడెంట్సా ఒక టెర్రరిస్ట్లా అండి? వాళ్ళని తీసుకొని వచ్చి లాఠీ చార్జ్లు చేసి పాపం అమ్మాయిలని వాళ్ళ ఎక్కడ పట్టుకొని రాని జాగాలు పట్టుకొని వాళ్ళ జుట్టు పట్టుకొని లాగేసి తీసుకొని వెళ్ళి వాళ్ళని అంత క్రూయల్గా ట్రీట్ చేయాల్సిన అవసరం రేవంత్ రెడ్డి గారికి? ఇందిరమ్మ ఇచ్చిన జాగాని రేవంత్ రెడ్డి గారే లాక్కున్నా, రేవంత్ రెడ్డి గారే అమ్మేద్దామని చూస్తున్నారు. కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తల గిట్ట నేను ఒకటే చెప్తున్నాను, అరే he doesn't even have the moral ethical values. ఒక ఫూలిష్ మేనిఫెస్టోని అమలు చేద్దామనేసి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చూస్తున్నారు. అక్కడ ఉన్న న్యాచురల్ హ్యాబిటేట్ చూస్తలేదు, ఈకో సిస్టమ్ చూస్తలేదు.
నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. హెచ్యు ఇష్యూ గురించి మనం కథనాలు కథనాలు వింటున్నాం. అసలు హెచ్సియు ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ని ప్రైవేట్ వ్యక్తులకి అప్పగించి అక్కడ డెవలప్మెంట్ చేస్తూ ఉంటే హెచ్సియు విద్యార్థులు ఎందుకు కదం తొక్కాల్సి వచ్చింది? రెండు వేల ఇరవై నాలుగు నుంచి దీనికి కంప్లీట్గా పునాదులు వేస్తూ వస్తున్నప్పటికీ ఇప్పుడు ఈ ఇష్యూ తెర మీదకి ఎందుకు వచ్చింది? దీని వెనకాతల ఏం జరుగుతోంది? రాజకీయ కుట్ర, నిజంగానే డెవలప్మెంటా? డీటెయిల్గా మాట్లాడుకుందాం. మనతో పాటు ఉన్నారు B J Y M state youth wing spokesperson, అలాగే హైకోర్టు అడ్వకేట్. నమస్తే
నమస్తే మేడం.
అమర్. గవర్నమెంట్ ల్యాండ్ డెవలప్మెంట్ కోసం మనం గవర్నమెంట్ ప్రతి గవర్నమెంట్ని క్వశ్చన్ చేసేది ఒకటే, డెవలప్మెంట్ డెవలప్మెంట్ డెవలప్మెంట్, మాకు డెవలప్మెంట్ కావాలి అని. సో డెవలప్మెంట్కి ప్రైవేట్ వ్యక్తులకి ల్యాండ్ ఇస్తున్నప్పుడు ఎందుకు మీరు అడ్డుకోవాల్సి వస్తుంది యాజ్ ఎ హెచ్యు స్టూడెంట్?
I was alumni of H C U student, H C U H Hyderabad Central University. Actually నేను నా స్కూలింగ్ హెచ్సియు యూనివర్సిటీలో చేశాను. సో ఇప్పుడు మీరు ఏమంటున్నారు, గవర్నమెంట్ ల్యాండ్ మీరెందుకు అపోజ్ చేస్తున్నారు వాళ్ళు డెవలప్మెంట్ చేస్తే అని మీరు అంటున్నారు. That is your question.
Yes.
So actually ఈ ఈ ల్యాండ్ ప్రీవియస్ హిస్టరీ మీకు చెప్తాను. టూ థౌజండ్ ఫోర్ చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ ల్యాండ్ని ఎవరు కల యాక్చువల్లీ యూనివర్సిటీ గెజెట్లో it's around two thousand six hundred acres అనేసి ఉంటుందండి. ఈ two thousand six hundred acres Indira Gandhi పీరియడ్లో ఇందిరాగాంధీ గారు సెంట్రల్ యూనివర్సిటీస్కి అలొకేట్ చేశారనమాట. ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి అలొకేట్ చేశారు.
అవును. అది ఏపీ గవర్నమెంట్ అండర్లో ఉండేది.
Yeah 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 so Chandrababu Naidu గారు అప్పుడు two thousand four I guess two thousand ఫోర్లో ఏం చేశారు అని అంటే, ఇది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి దీన్ని అప్పగించి అక్కడ స్పోర్ట్స్ ఫెసిలిటీస్కి దీనికి డెవలప్మెంట్ చేయమని చెప్పేసి వాళ్ళకి అప్పగించారు. సో ఆయన అప్పగించారు. అప్పగించి ఓ వన్ ఇయర్ కాగానే he lost his elections.
Okay.
So అప్పుడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఏం చేసింది అని అంటే, అప్పుడు ఇందిరాగాంధీ గారు ల్యాండ్ ఇచ్చారు కాబట్టి ఆ, ఇందిరాగాంధీ గారు ప్రిన్సిపల్స్, ఆమె మోటివ్ రెస్పెక్ట్ చేసుకుంటూ he has nullified that the property which Chandrababu Naidu has given. He nullified that judgment and he he said that this land should be only for university and university welfare of students అని చెప్పేసి యూనివర్సిటీకి ఈ ల్యాండ్ని ఏమంటారు, యూనివర్సిటీస్కి అలొకేట్ చేస్తున్నాం అనేసి he pass G O. So దా అప్పటి నుంచి ఏం చేసినారంటే, ఈ ఐఎంఎల్ భారత్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఏం చేసింది అని అంటే, కోర్టులో లీగల్ ఫైట్ నడిచింది from two thousand four to two thousand twenty four, ఒక ట్వంటీ ఇయర్స్ లీగల్ ఫైట్ నడిచింది.
Okay.
మొన్న సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఏమి ఇచ్చింది అని అంటే, this land belongs to Telangana government అని ఇచ్చింది.
Telangana government.
పర్పెండిక్యులర్లీ అప్పుడు ఆంధ్రప్రదేశ్ government, now it belongs to government అంటే రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్కి ఇది చెందుతుంది. సో అట్లా జడ్జ్మెంట్ ఇచ్చిన తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు గిట డిమార్క్ చేసి this belongs to so and so government, Telangana government అని చెప్పింది. చెప్పినప్పటికీ సి స్టూడెంట్స్ ఏమంటున్నారు అని అంటే, అప్పుడు ఇందిరాగాంధీ గారి పీరియడ్లో they gave two thousand six hundred acres అండి. స్ట్రైట్ అవే రెండు వేల ఆరు వందల ఎకరాలు ఇందిరాగాంధీ గారు సెంట్రల్ యూనివర్సిటీ కోసం. మీరు గెజెట్ గిట చూడండి, గెజెట్లో గిట two thousand six hundred acres ఉంటుంది. సో అప్పుడు ఆ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఎకర్స్లో మొన్న గవర్నమెంట్ ఏం చేసింది అని అంటే, ఒక ఎయిట్ హండ్రెడ్ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ని ఆల్రెడీ ప్రైవేట్ వెంచర్స్కి, మీరు చూసినట్టయితే ఆ టీఎన్జిఓస్ కాలనీ ఇవన్నీ those are all part of university land అనేసి నేను అంటాను. ఈ eight hundred square eight eight hundred acres అనేది మిస్యూజ్ చేసి మళ్ళీ ప్రభుత్వం మాది అని చెప్పేసి వేరే వేరే సంస్థలకు ఇవ్వడం జరిగింది.
Okay.
So మేమేమంటున్నామంటే, ఐఎమ్ నా కన్సర్న్ ఏంటంటే నా ఎన్వైరన్మెంట్ కన్సర్న్. సి డెవలప్మెంట్ అయితే మంచిదే. Even I support capitalism, I support infrastructure and and development of my state, but the problem here is, the concern here is the wildlife there, the environment there.
ఉమ్.
అక్కడ మీరు చూసుకోండి, I was student, ఇప్పుడు అని కాదండి, నేను ఒక sixteen years before I was student there. నా స్కూలింగ్ అంతా గిట్ట యూనివర్సిటీలో జరిగింది.
ఓకే.
అక్కడ నాకు తెలిసి ఒక రెండు వందల varieties of birds, bird species ఉన్నాయి. There is a lot of flora and fauna. Mushroom rock అని చెప్పేసి ఒక హెరిటేజ్ రాక్, మష్రూమ్ షేప్లో ఒక రాక్ ఉంటుందండి అక్కడ. So it is a very very natural habitat అది. It is not an artificial zoo park or something, it is a natural habitat.
yeah okay, దీన్ని ఎవరైనా disturb చేస్తున్నారా?
Yeah, disturb చేస్తున్నారు. మొన్న యాక్చువల్లీ ఏమైంది అని అంటే, చలో ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు అంటే, మేము మాకు జడ్జ్మెంట్ వచ్చింది in favour of Telangana government, మాకు జడ్జ్మెంట్ వచ్చింది, మేము ఏమంటారు, మేము అక్కడ ల్యాండ్ని సర్వే చేస్తాము, అక్కడ ల్యాండ్ని మేము ఆక్యుపై చేస్తామని వస్తే, అక్కడ వీళ్ళు ఏం చేసినారు, యాక్చువల్లీ ఇట్లా వీళ్ళు ఇట్లా ఆక్యుపై చేస్తున్నారు అనేసి వాటా అని చెప్పేసి ఒక ఎన్పిఓ, నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ వాళ్ళు పిఐఎల్ చేశారు. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కోర్టులో it is pending. వాళ్ళు చేస్తే ఏం, పిఐఎల్ ఫైల్ చేస్తే కోర్టు ఏం చెప్పింది అని అంటే, ఏప్రిల్ సెవెంత్ వరకు Telangana government should give a report on that అని చెప్పింది. So yeah yeah I high listen listen yeah yeah see నేను అదే చెప్తున్నాను.
High court చెప్పింది. అయితే సుప్రీం కోర్ట్ నుంచి వాళ్ళు legality తెచ్చుకున్నారు దానికి.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే, సుప్రీం కోర్టు మాకు ఆర్డర్స్ ఉన్నాయి, ఎవరైతే ఆపుతారో వాళ్ళు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కింద వస్తారు అని చెప్తున్నారు వాళ్ళు.
అవును.
నేనేమంటున్నా అంటే, even P I L is also pending. P I L ఏమని వేసినారు అని అంటే, it is the infringement of forty eight A article.
Um.
Article forty eight A ఏం చెప్తుంది అని అంటే, every every state government will take an undertaking on that. ఏమనంటే, మేము ఈ వైల్డ్ లైఫ్ శాంచురీస్ని, ఫారెస్ట్ని, ఎన్వైరన్మెంట్ని, ఈకో సిస్టమ్ బ్యాలెన్స్ని మేము చేస్తాము, we will advance that అని చెప్పేసి అండర్టేకింగ్ చేస్తారు. సో స్టూడెంట్స్ ఏమంటున్నారంటే, it is a natural habitat, it is a natural habitat. అక్కడ ఎండేంజర్డ్ స్పీషీస్ ఉన్నాయి. నక్షత్ర తాబేలు అని అంటారు అది. It's a very endangered species. You can only see see that species in University of Hyderabad. అట్లనే చాలా రకాల పాములు ఉన్నాయండి. It's a lot of flora and fauna there. I guess ఒక fifty sixty varieties of medicine plants ఉన్నాయి హెచ్సియులో. అండ్ ఒక four five varieties of deers ఉన్నాయి, ఓకేనా? ఇప్పుడు ఆ చి చిరుతపులి సంచారం అదేదో ఉన్నది, చిరుతపులులు ఉన్నాయి అక్కడ. It's a wild life habitat. ఎవరు వచ్చి అక్కడ ఆర్టిఫిషియల్గా నిర్మించింది లేదు. మేమేమంటున్నాము అని అంటే, ఆ ఈకో సిస్టమ్ని సి శేరిలింగంపల్లి కన్సి నేను శేరిలింగంపల్లి వాస్తవంగా నేను చెప్తున్నాను, శేరిలింగంపల్లి ఆల్రెడీ అర్బనైజ్ అయిపోయిందండి. ఓటర్ సంఖ్య చూసుకుంటేనే ఏడెనిమిది లక్షల ఓటర్లు ఉంటారు. ఓటర్లను పక్కన పెడితే ఇట్లా మైగ్రేటెడ్ పీపుల్ అని చూస్తే ఒక ట్వంటీ ల్యాక్స్ పాపులేషన్ మా దగ్గర ఉంటుందండి. ఈ this University of Hyderabad acts as a lungs. So ఏం చేస్తుంది అంటే, University of Hyderabad provides pure oxygen.
అది మొత్తం కాంక్రీట్ జంగల్ అయిపోయింది. There is a lot of urbanization, there is a lot of pollution, the a the air's quality has been decreased. మనం ఫర్దర్గా ఢిల్లీ లాంటి సిచ్యువేషన్స్ ఇక్కడ చూస్తాం. సో మేము అక్కడ లోకలైట్స్గా ఏం చెప్తున్నామంటే, రేవంత్ రెడ్డి గారు, మీకు డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్, ఈ we are supporting capitalism, we are nowhere concerned. మేము ఏంటంటే మీకు అపోజ్ చేయాలని ప్రతిపక్ష పార్టీగా మేము ఏం చేయట్లేదు. సి, మీరు ఇదే డెవలప్మెంట్, మీరు ఏమన్నారు, ఏఐ సిటీ చేస్తాము శంషాబాద్ దగ్గర, అక్కడ మీరు డెవలప్మెంట్ చేయండి. ఇక్కడ మేము మీకేం వ్యతిరేకం కాదు, మీరు మాకేం పాలోళ్ళు కాదు, మీరు మాకేం పగోళ్ళు కాదు. మేమేం చెప్తున్నామంటే అక్కడ ఇరవై లక్షల పైగా జనాభా ఉన్నది, మాకు మాకు ఆక్సిజన్ కావాలి, ఇన్నరా, మాకు ఫ్రెష్ వాటర్ కావాలి. అక్కడ నాకు తెలిసి యూనివర్సిటీలో ఒక ఫోర్ ఫైవ్ లేక్స్ ఉన్నాయండి, పీకాక్ లేక్ అనేసి, బఫెలో లేక్ అనేసి, అవి ప్యూర్ వాటర్ లేక్స్ అండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మొన్నటిదాకా ఏం చేశారు? హైడ్రామా చేసినారు. హైడ్రామా అంటే హైడ్రా తీసుకొని వచ్చినారు. హైడ్రా తీసుకొని వచ్చి I'm conserving these all water bodies, ఈ వాటర్ బాడీస్ దగ్గరికి ఆ, నిర్మాణాలు చేసినా కానీ, ఈ వాటర్ బాడీ వాటర్ బాడీస్ని కబ్జా చేసినా నేను వదలను అని చెప్పేసి ఆ హైడ్రా చేసి ఆ అక్కడ చుట్టుపక్కల ఉన్న కన్స్ట్రక్షన్స్ అన్నిటిని కొలాబ్స్ చేసినారు.
యా
బుల్డోజర్లు తీసుకొని పోయి కొలాబ్స్ చేసినారు. ఇక్కడ నాకు తెలిసి యూనివర్సిటీలో ఫోర్ ఫైవ్ పాండ్స్ ఉన్నాయి, ఫోర్ ఫైవ్ రివర్స్ ఉన్నాయి. మీరు హైడ్రా హైడ్రా అని చెప్పేసి అంత హంగామా చేసి ఇవన్నీ ఏమంటారు డిస్ట్రక్షన్లు చేసి, నేను ఏమంటున్నాను అంటే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఓన్లీ ప్రజలని భయభ్రాంతులు చేస్తున్నారు. ఆ హైడ్రా పేరుతో గిట ఏం చేసినారంటే వాళ్ళు ఇల్లులు కొట్టేసి తర్వాత ఈ రియల్ ఎస్టేట్ ఏజెంట్లతోని వాళ్ళతోని డబ్బులు కుమ్మక్కు చేసుకోవడానికి ఏదో నలుగురు చిన్న వ్యక్తులని ఇల్లులు కొట్టేసి తర్వాత ఇప్పుడు హైడ్రాని గిట. See, if you are so much concerned about ecosystem and water bodies, see, why are you interfering in H C U land?
అయితే ఇక్కడ అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి చెప్పింది ఏంటి అంటే, అక్కడ ఎటువంటి పులులు కానీ నెమళ్ళు కానీ డియర్స్ కానీ ఎటువంటివి లేవు. ఆ హెచ్సియు చుట్టూ చాలా మంది గుంట నక్కలు రాజకీయ ప్రయోజనాల కోసం లబ్ధి చేకూర్చడం కోసం మాత్రమే దీన్ని హైప్ చేసి చూపిస్తున్నారు.
నేనేమంటున్నానండి, హె- రేవంత్ రే- రేవ- రేవంత్ రెడ్డి గారికి అన్ని తెలుసు. ఆ, రేవంత్ రెడ్డి గారికి యూనివర్సిటీ తెలియడం, చాలా మంది ఏమంటారు అంటే తెలియదేమో, తెలియక అలాంటి కమెంట్. రేవంత్ రెడ్డికి గోపన్పల్లి ఏరియాలో చాలా ల్యాండ్స్ ఉన్నాయి. రేవంత్ రెడ్డికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గురించి క్లియర్ కట్ ఐడియా ఉన్నది. ఇప్పుడు నేనేమంటున్నా అంటే నేను నా స్కూలింగ్ చేసినప్పటి నుంచి I have seen many peacocks, different varieties. ఈ అడవి పందులు అంటారు కదా, అడవి పందులు ఉండే different variety of cobra, snakes, చాలా మీకు చెప్తున్నాను కదండి, ఎండేంజర్డ్ స్పీషీస్ చాలా ఉన్నాయండి. సి, మన భట్టి విక్రమార్క గారు కానీ శ్రీధర్ బాబు గారు కానీ, they are also alumnis of H C U. They were students in they were students in that university. మీరు ఒకసారి వాళ్ళని అడగండి. ఇంకా మొన్న మొన్న- మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న ఆ ఎంపీ ఎంపీ గారు గిట, ఒక ఎంపీ, నల్గొండకు సంబంధించిన ఎంపీ గారు గిట ఏం చెప్తారని అంటే, పదిహేను సంవత్సరాల నుంచి ఇది ల్యాండ్ పెండింగ్ ఉంది కాబట్టి ఆడొక ఇట్లా గడ్డి పెరిగింది, చెట్లు పెరిగింది అంటే, లేదండి ఎంపీ గారు, మీకు నాలెడ్జ్ లేకపోవచ్చు.
ఆ గ్రీనరీని గ్రీనరీని డిస్టర్బ్ చేయకుండా మేము చేస్తామని చెప్పి కూడా శ్రీధర్ బాబు చెప్పడం జరిగింది అసెంబ్లీలో.
నేను ఒక ట్వంటీ, నాకు తెలిసే నేను ఒక ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను when I was student అప్పటి నుంచి it was a natural habitat అండి. మీరు మీ ఎకనా మీ దగ్గర ఉన్న ఇకోలాజికల్ సర్వేయర్స్ని వాళ్ళని తీసుకుపోయి చూడండి. It is not an artificial zoo park or something, it is a natural habitat. It is the res prime responsibility of the state government to conserve that.
Sridhar Babu గారు కూడా చెప్పడం జరిగింది, దాని మీరు ఏదైతే నేచురల్ హ్యాబిటాట్ అంటున్నారో దాన్ని డిస్టర్బ్ చేయకుండా మేము చేస్తామని చెప్పి.
నేనేమంటున్నా, యా డిస్టర్బ్ మొన్నటికి మొన్న పుష్ప సినిమాలాగా అన్ని జేసీబీలు తీసుకుపోయి ఆ న్యాచురల్ హ్యాబిటేట్ని డిస్టర్బ్ చేస్తే ఒక జింక చనిపోయిందండి. ఒక జింక చనిపోయింది. మేమేమంటున్నామంటే సెంట్రల్ యూని ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం తెస్తా, ఇందిరమ్మ రాజ్యం తెస్తా అని రేవంత్ రెడ్డి గారు అంటే, ఆ ఇందిరమ్మ రెండు వేల ఆరు వందల ఎకరాలు మా యూనివర్సిటీకి ఇచ్చింది. మీరు ఇందిరమ్మ రాజ్యం తెస్తా అన్నోళ్ళు ఆ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేయాలన్నా ఆ ల్యాండ్ని అమ్ముకుంటారా? ఈవెన్ రాహుల్ గాంధీ గారు ఏమని అంటారంటే, संविधान का कत्ल हो रहा है, जहाँ जहाँ बीजेपी का रूल चल रहा है वहाँ वहाँ संविधान का कत्ल हो रहा है అంటారు. నేనేమంటున్నాను, ఇక్కడ संविधान का कत्ल यहाँ पे हो रहा है, फोर्टी एट ए आर्टिकल को यहाँ पे इन्फ्रिंज कर रहे हैं। रे మన राहुल गांधी जी, तुम हर बार क्या बोलते हैं कि ये बीजेपी नफरत की दुकान है, हम मोहब्बत की दुकान है। आप मोहब्बत की दुकान नहीं है। तेलंगाना में आपका पार्टी के चीफ मिनिस्टर रेवंत रेड्डी ये यहाँ पे मोहब्बत की दुकान है, रियल एस्टेट की दुकान खोले हैं और ये रियल एस्टेट के दुकान खोल के जहाँ मन चाहे लैंड को वहाँ वो लोग अपने हिसाब से बेच रहे हैं। University consist of thousands of students, इनका फ्यूचर को आप बेच रहे हैं। मैं रेवंत रेवंत रेड्डी और राहुल गांधी को एक ही बोल रहा हूँ। అండ్ వీళ్ళు ఎట్లా చేసిన, ఎంత ప్లాన్తో చేసినారు అని అంటే, ఇప్పుడు వీళ్ళకి ఇంత మంచి సుప్రీం కోర్ట్ గైడ్ లైన్స్ ఉన్నాయి, సుప్రీం కోర్ట్ ఆర్డర్స్ ఉన్నాయని చెప్తున్నారు కదండి. వీళ్ళు ఆ పొజిషన్కి ఏ రోజు వెళ్ళినారు? ఉగాది అండ్ రంజాన్ ఈవ్ మూమెంట్స్లో స్టూడెంట్స్కి హాలిడేస్ ఉంటాయని చెప్పి రాత్రి రాత్రి జేసీబీలు తీసుకుపోయి అక్కడ డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేసిర్రు. ఇంత దొంగచాటున పోయి అక్కడ పోయి ఆ హ్యాబిటేట్ని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం ఎందుకు ఉంది? వీళ్ళకి క్లియర్ కట్గా తెలుసు it is a forest life and ecosystem ఉంది అని, ఫ్లోరా ఫానా ఉందని చెప్పి even Revanth Reddy knows, even the council minister knows. వీళ్ళు ఏంది అని అంటే వాళ్ళ కమిషన్ల కోసమను ఈ అర్బనైజేషన్ చేస్తే వాళ్ళకి ఆ IT industry నుంచి సెట్ ఆఫ్ కమిషన్ కోసము ఎంతసేపు ఈ ముఖ్యమంత్రి రియల్ ఎస్టేట్కి దుకాణం తెరిచి మొన్న హైడ్రా పేరుతోని వసూలు చేసిండు. మీరు చూసుకోండి, మీరు మీకు ఎవరైనా కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్న వాళ్ళు తెలిస్తే మీరు కనుక్కోండి ఏం నడుస్తుంది అని అంటే, ఎస్ఎఫ్టీకి ఇంత రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాలంట, ఎప్పుడు ఏ గవర్నమెంట్లో అయినా మనం చూసిన మాటల ఏ గవర్నమెంట్లో అయినా కానీ ఎట్లుంటుంది అని అంటే గవర్నమెంట్కి పర్మిషన్స్, గవర్నమెంట్కి అది ఉంటుంది కన్స్ట్రక్షన్లో. ఇక్కడ స్ట్రైట్ అవే ఎస్ఎఫ్టీకి ఇంత అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వడము, ఇప్పుడు ఇట్లాంటి ల్యాండ్స్ని ఆక్షన్ చేసుకోవడం చూస్తే ఇది స్ట్రైట్ అవే రియల్ ఎస్టేట్కి దుకానే. ఇతను రేవంత్ రెడ్డి గారు తెలిసింది ఓన్లీ రియల్ ఎస్టేటే. అతను ఎంతసేపు ఇక ఈ కమిషన్ల కోసం అన్నీ అమ్మేస్తాడు, హ్యాబిటాట్ న్యాచురల్ హ్యాబిటాట్లు అమ్మేస్తాడు. ఇంకా మన కుదిరితే మన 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 దగ్గర ఉన్న మన ఇంట్ల దగ్గరకు వచ్చి గిట్ట అమ్మేస్తా అని చెప్తాడు. నేను
అయితే దీనికి వెనకాతల బీజేపీ ఒక గేమ్ ఆడిస్తోంది ఇక్కడ అని ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది. తెర వెనక బీజేపీ ఉండి ఇక్కడ స్టూడెంట్స్తో నాటకాలు ఆడిస్తుంది. ఇక్కడ ఇది government land, government already supreme court government Telangana గవర్నమెంట్కి చెందుతుంది అని ఇచ్చినప్పుడు ఎందుకు గవర్నమెంట్ డెవలప్మెంట్ కోసం ఇవ్వకూడదు అనేది క్వశ్చన్.
ఇగో మా
ఇక్కడ కంప్లీట్ గా బీజేపీ ఒక డ్రామా, హై డ్రామా క్రియేట్ చేయిస్తుంది స్టూడెంట్స్ తో అని చెప్పి అంటున్నారు.
సి అపార్ట్ ఫ్రమ్ పాలిటిక్స్, నేను పాలిటిక్స్ ఏం మాట్లాడ, మీరు అంటున్నారు కదా ఈడ హైడ్రామా అంటున్నారు అని చెప్పి, నేనేమంటున్నానంటే లీగాలిటీ కాదండి మొరాలిటీ చూడండి. లీగాలిటీ పక్కన పెట్టి మొరాలిటీ చూడండి. చలో రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ని హెచ్సియుకి రమ్మనండి, హెచ్సియుకి రమ్మనండి.
యాజ్ ఏ లిగా అది కాదు, యాజ్ ఏ అడ్వకేట్ మీరు లీగాలిటీని చూస్తారా హ్యుమానిటీని చూస్తారా అండి?
హ్యూమానిటీ కాదు మోరాలిటీ గురించి మాట్లాడుతున్నాను. యాజ్ అన్ అడ్వకేట్గా నేను రెండు ఆస్పెక్ట్స్ చెప్తాను, మీకు చెప్తున్నాను కదా ఏమని చెప్తున్నాను.
ఓకే.
వాళ్ళు యాజ్ పర్ లా ఏం క్లెయిమ్ చేస్తున్నారు అని అంటే we have the position, మాకు సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఉంది అని అంటారు. మేమేమంటున్నామంటే already this is pending in high court. ఇద్దరు పిల్స్ వేసినారు, ఒక సోషల్ యాక్టివిస్ట్ వేసినారు, ఇంకొకటి వాటా అని చెప్పేసి ఒక ఎన్పిఓ నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ వాళ్ళ కౌన్సిల్ నిరంజన్ రెడ్డి గారు గిట్ట వాళ్ళ తరఫున వాదిస్తున్నారు. Let's wait forty. మేము ఇప్పుడు ఆ సెకండ్ తరఫున పిల్లేసిన సోషల్ యాక్టివిటీ యాక్టివిస్ట్ గిట్ట is asking for interim relief. Let court decide, let court decide. మీరు అంటున్నారు కదా, let court decide. అప్పుడు మేమేమంటున్నామంటే అప్పటి వరకు మీ మీరు ఈ పనులన్నీ ఆపేయండి. మీరు వచ్చి స్టూడెంట్స్ని, వాళ్ళు స్టూడెంట్సా ఒక టెర్రరిస్ట్లా అండి, వాళ్ళని తీసుకొని వచ్చి లాఠీ చార్జ్లు చేసి పాపం అమ్మాయిలని వాళ్ళ ఎక్కడ పట్టుకొని రాని జాగాలు పట్టుకొని వాళ్ళ జుట్టు పట్టుకొని లాగేసి తీసుకొని వెళ్ళి వాళ్ళని అంత క్రూవల్గా ట్రీట్ చేయాల్సిన అవసరం రేవంత్ రెడ్డి గారికి. రేవంత్ రెడ్డి గారు నేను అఖిల భారతీయ విద్యా పరిషత్ నాయకుడిని, అక్కడి నుంచి వచ్చిన వాడిని అని అంటారు, ఉద్యమకారుని, ఉద్యమ నాయకుని. ఇప్పుడు వాళ్ళు పీస్ఫుల్గా ఆడ ప్రొటెస్ట్ చేస్తున్నారు. There is no damage caused by those students. They are in this democratic nation, they are peacefully protesting. మీరు ఎంతసేపు ఇందిరమ్మ రాజ్యం తెస్తా అని, ఇందిరమ్మ ఎమర్జెన్సీ రాజ్యం తెచ్చింది, ఆ ఎమర్జెన్సీ రాజ్యం తెస్తాం అనుకున్నాడు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి Doesn't even stick to the morals of Congress party అని నేను అంటాను. ఇందిరమ్మ ఇచ్చిన జాగాని రేవంత్ రెడ్డి గారే లాక్కున్నా, రేవంత్ రెడ్డి గారే అమ్మేద్దామని చూస్తున్నారు. కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తల గిట నేను ఒకటే చెప్తున్నాను, అరే he doesn't even have the moral ethical values. ఆ సెంట్రల్ యూనివర్సిటీ ఇచ్చింది ఇందిరమ్మ. సో ఇందిరమ్మ ఇచ్చిన దాన్ని ఇప్పుడు ఆ, Rajasekhar Reddy is a super hero. Rajasekhar Reddy గారు దాన్ని అప్హెల్డ్ చేసిండు. చంద్రబాబు నాయుడు గారు వేరే కంపెనీకి అమ్మినా కానీ రాజశేఖర్ రెడ్డి స్టాండ్ తీసుకొని ఇది యూనివర్సిటీకి ఇవ్వాలి. అట్లాంటి సూపర్ హీరో రాజశేఖర్ రెడ్డి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అట్లాంటి కోర్ వ్యా కాంగ్రెస్ వాల్యూస్ గిట్ట లేవు. ఎంతసేపు ఆ, జోబులు నింపుకున్నామా, రియల్ ఎస్టేట్ చేసినామా అనే కాన్సెప్ట్లోనే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
ఉమ్. అయితే రాష్ట్ర పరిస పరిపాలన ఇప్పుడు ఏదైతే జరుగుతుందో చాలా మంచి పరిపాలన జరుగుతుంది.
ఉమ్.
దీన్నంతా తొంగలో దీన్నంతా తుంగలో తొక్కడానికి ఈ హెచ్ హెచ్సియు ఇష్యూని బయటకి తీసి దీన్ని పెద్ద మారలైజ్ చేయడానికి చూస్తున్నారు అనేది ఒక క్వశ్చన్.
మంచి పరిపాలన ఉమ్. ఉమ్. ఇక మంచి పరిపాలన చెడు పరిపాలన నేను ఇక్కడ కూర్చొని కమెంట్ చేయను. See, there is a lot of digital campaign, social media campaigns. మీరు మీకు కనుక సోషల్ మీడియా ఉంటే మాధురి గారు, మీరు ఇప్పుడు నా ముందు ఓపెన్ చేయండి, మీరు మీరే చెప్పండి ఎంతమంది గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తున్నారు ఈ ఇష్యూ మీద అనేసి మీరు చెప్పండి. సోషల్ మీడియా క్యాంపెయిన్స్ రన్ అవుతున్నాయి. See, this is no more a states issue, this is a national issue. చాలా సేవ్ హెచ్సియు ల్యాండ్స్ అని చెప్పేసి హ్యాష్ ట్యాగ్స్ ప్రమోట్ అవుతున్నాయి. మీరు ఒక్కసారి మీ మొబైల్ ఓపెన్ చేసి ఇప్పుడు చూసినా కానీ మీరే చెప్తారు గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉంది, are people accepting this అని చెప్పేసి మీరే ఒక కంక్లూజన్కి వస్తారు. నేను చెప్పడం కన్నా మీరే చూడండి ఒకసారి.
అయితే హెచ్సియు భూములు అమ్మకాన్ని పెట్టడాని కోసం అసలు అమ్మకం పెట్టేందుకు ఎందుకు గవర్నమెంట్ ముందుకు వచ్చింది? ఏం జరుగుంటుంది వెనకాతల?
అదే చెప్తున్నాను కదండి, టూ థౌజండ్ ఫోర్ నుంచి కేసు ఉండింది సుప్రీంకోర్టులో. సో వీళ్ళకి జడ్జ్మెంట్ వచ్చింది. జడ్జ్మెంట్ తర్వాత వీళ్ళు ఈ ల్యాండ్ని యూజ్ చేసుకొని ఇప్పుడు ఆరు గ్యారంటీల స్కీమ్ ఏదో ఉన్నాయి కదా, ఇది అమ్మేస్తే కొన్ని వేల కోట్లు ప్రభుత్వానికి వస్తాయి, దాంతో దాంతో ఈ ఆరు గ్యారంటీలు ఫుల్ఫిల్ చేద్దామని ఒక ఫూలిష్ మేనిఫెస్టోని అమలు చేద్దామనేసి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చూస్తున్నది.
ఉమ్.
అక్కడ ఉన్న న్యాచురల్ హ్యాబిటేట్ చూస్తలేదు, ఈకో సిస్టమ్ చూస్తలేదు. మా స్థానికులకు ఆక్సిజన్ కావాలి, where twenty lakh people sustain there, వాళ్ళకి ఆక్సిజన్ కావాలి, ఎయిర్ క్వాలిటీ కావాలి. ఇప్పుడు ఏం ఇప్పుడు కోవిడ్ కోవిడ్ లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎట్లయితే ఆక్సిజన్లు కొనుక్కున్నామో, ఇంతగానో అర్బనైజేషన్ అయితే గిట్ట రేపటి దినం న్యాచురల్ హ్యాబిటాట్స్ లేకపోతే మనం ఆక్సిజన్ సిలిండర్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందని నేను అపీల్ చేస్తున్నాను. See, I'm nature lover. Even I I own an organization called Humanity. I even I fight for the environment causes. మేము ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అవనివ్వము.
మీరు పెద్ద ఎలిగేషన్ వేశారు రాష్ట్ర ప్రభుత్వం మీద. రాష్ట్ర ప్రభుత్వం పథకాలు అందించటానికి ఈ ల్యాండ్ని అమ్ముతుంది అని చెప్పి.
యా, మన ప్రతిసారి రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అలా డబ్బులు లేవు, డబ్బులు లేవు, లంక బిందెలు ఉన్నాయని చెప్పి ఈ చిప్పలు పెట్టిపోయిండు అని చెప్తున్నారు. దానికి స్ట్రైట్గా మనకి ఏం అర్థమవుతుంది అంటే రెవెన్యూ సోర్స్ కోసమే దీన్ని అమ్ముతున్నారు. రెవెన్యూ సోర్స్ అది ప్రభుత్వానికి కావచ్చు, రేవంత్ రెడ్డి పర్సనల్కి కావచ్చు. దాని గురించి నేనేమంటున్నానంటే ఈవెన్ మిగతా ప్రభుత్వాలు గిట గవర్నమెంట్ ల్యాండ్స్ని ఆక్షన్ చేసి గవర్నమెంట్ ల్యాండ్స్ తీసుకున్నప్పుడు అక్కడ కొంచెం ఏదో ఏమంటారు అంటే ఈ ఏమంటారు ఈ డ్యామ్స్ కానీ ప్రాజెక్ట్స్ కానీ అప్పుడు తీసుకున్నప్పుడు ప్రొక్యూర్ చేసింది వేరే. ఈవెన్ ఇప్పుడు నేనేమంటున్నా, రేవంత్ రెడ్డి గారికి కంచె గచ్చిబౌలి సర్వే నెంబర్ ట్వంటీ ఫైవ్ ల్యాండ్సే కాకుండా ఆ ల్యాండ్ న్యాచురల్ హ్యాబిటేట్ అది వదిలేసేయండి. మీకు కావాలంటే మీరు శంషాబాద్ సైడ్ కానీ ఇంకా చాలా చాలా వరకు ల్యాండ్స్ ఎంటీగా ఉన్నాయి. ప్రభుత్వం అక్కడ డెవలప్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ special interest already Serilingampally is a developed constituency. ఇక్కడ ఆల్రెడీ ప్రభుత్వానికి కావాల్సిన దానికన్నా ఎక్కువ రెవెన్యూయే వస్తున్నది. నేనేమంటున్నాను, డెవలప్ చేసిన దాన్ని ఇంకా డెవలప్ చేస్తే మేము అక్కడ స్థానికులం గిట్ట ఉండలేని పరిస్థితి. ఇప్పటికే మాకు చూసుకున్నట్టయితే చాలా మటుకు పొల్యూషన్ గిట్ట అవుతుంది. మాకున్న ఏకైక ఆప్షన్ యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీ ఫారెస్ట్ని దాన్ని గిట్ట డిఫారెస్టేషన్ చేస్తే అక్కడ స్థానికులకి ఇక వీళ్ళకి గిట్ట చాలా పొల్యూషన్ అండ్ హెల్త్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్పేసి మేము అంటున్నాం.
అయితే ఇంత ఇష్యూ జరుగుతున్నా ఎందుకు బీఆర్ఎస్ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వట్లేదు?
ఎందుకు ఇన్వాల్వ్ కాలేదండి? బీఆర్ఎస్ ఇన్వాల్వ్ అయింది. కే కేటీ రామారావు కే కేటీఆర్ గారు యూనివర్సిటీస్కి వెళ్ళిండు కదా, పాపం వెళ్ళిండు, అతని గిట్ట చెప్పిండాడు. ఇక్కడ రాజకీయ ప్లాట్ఫామ్స్ కాకుండా మేము రాజకీయం మాట్లాడడానికి ఏం రాలేదు. As a nature lover, as to maintain good economic balances నేను స్టాండ్ తీసుకొని ఈ ఇష్యూ మీద మాట్లాడుతున్నాను. పాలిటిక్స్ మాట్లాడదలుచుకోలేదండి.
పాలిటిక్స్ మాట్లాడదలుచుకోలేదు, ఓన్లీ ల్యాండ్ ఇష్యూస్ మాట్లాడుతూ ఉంటున్నారు.
See, it's con conserving our wild life అండి.
ఓకే, అంటే ఇది మొత్తం బీజే బీఆర్ఎస్ అంతా కేటీఆర్ వస్తే మొత్తం బీఆర్ఎస్ అంతా వచ్చినట్టేనా?
నేను అదే అంటున్నాండి, బీఆర్ కేసీఆర్ ప్రభుత్వంలో గిట్ట గత హయాంలో ఏమంటారు వాళ్ళు ఏం తక్కువ తిన్ నేనేం సపోర్ట్ చేస్తాను, వాళ్ళు ఏం తక్కువ తినలేదు.
మీరు సపోర్ట్ చేస్తున్నారా?
వాళ్ళు గిట్ట ఈ సి సినీ టవర్స్, ఈ మన జన్వాడ ల్యాండ్స్ ఇవన్నీ వాళ్ళు గిట్ట ఆక్షన్ చేసినారు. నేను నేనేమంటాను, ఈ ఆక్షన్ చేసే పద్ధతులు మానుకోవాలి. ఇంకోటి ఆక్షన్ చేసి డెవలప్మెంట్ చేసుకుంటే వైల్డ్ లైఫ్కి ఫ్లోరా అండ్ నేను అదే అంటున్నాండి.
డెవలప్మెంట్ కావాలి అంటారు, government lands లో డెవలప్మెంట్ చేస్తా అంటే మళ్ళీ విరుద్ధంగా ఉంటారు.
Why నేను నేను అదే అంటున్నాను, గవర్నమెంట్ ల్యాండ్స్ చాలా ఉన్నాయి, why only H C U? Government lands చాలా ఉన్నాయి, why only HCU? మేము సి రేవంత్ రెడ్డి మాకు పాలోడు కాదు, ఏం పగోడు కాదు. మేము ఇంకోటి మేము డెవలప్మెంట్కి అగేనెస్ట్ ఏం కాదు. See, we're only concerned about the species there, the the rich variety of flora and fauna. దాని గురించి మేము as an economist, as a wildlife As a wildlife conservative I have come here to speak, that's it.
So ఈ హెచ్సియు ఇష్యూలో మీరు గవర్నమెంట్ తరపు నుంచి ఏం కావాలి అనుకుంటున్నారు?
సి, గవర్నమెంట్ తరఫు నుంచి మేము ఒకటే అపీల్ చేస్తున్నామండి రేవంత్ రెడ్డి గారికి. ఆ, మీకు చాలా మట్టుకు చాలా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. మీరు దయచేసి ఆ ల్యాండ్స్లో డెవలప్మెంట్ చేయండి. దయచేసి యూనివ ఇప్పుడు అక్కడ ప్రొటెస్ట్ చేస్తున్న ఏబీవీపీ కార్యకర్తలు, నా ఫ్రెండ్స్ ఉన్నారు, బాలకృష్ణ అని, అయేషా అనేసి వాళ్ళు గిట్ట ఉన్నారు. ఆ, ఈ ఏబీవీపీ విద్యార్థులకు ఏం అవసరం అండి? ఆ, వాళ్ళు ఫోర్ త్రీ ఫోర్ ఇయర్స్ అక్కడ చదువుకొని డిగ్రీ తీసుకొని వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు వాళ్ళ వచ్చే జనరేషన్స్ కోసం యూనివర్సిటీని ప్రొటెక్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు, వాళ్ళేం టెర్రరిస్టులు కాదండి. వాళ్ళు వాళ్ళ యూనివర్సిటీని వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు తక్షణమే వాళ్ళ పైన ఈ బ్రూటల్ అటాక్స్ కానీ, మీరు ఉద్యమకారులు అంటున్నారు కదండి, వాళ్ళని పీస్ఫుల్గా ఉద్యమం చేయనియండి. ఆ, మీరు తీసుకొని వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి భయభ్రాంతులు చేసి దాన్ని అమ్మే ప్రయత్నం చేయకండి. మీరు ఏమన్నా డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్ ఏమన్నా ఉంటే you don't enter into this wildlife species and or any which which will ఏమంటారంటే ఈ మన అర్బనైజేషన్లా అర్బనైజేషన్లో ఎట్లుండాలి అని అంటే, సి, మీరు డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ బి చూసి ఉంటారు, న్యూ న్యూయార్క్ కానీ దుబాయ్ కానీ. వాళ్ళకి కొంచెం వైల్డ్ లైఫ్ ఉంటేనే దాన్ని వాళ్ళని ప్రొటెక్ట్ దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి చాలా కష్టపడతారండి. ఎందుకంటే మనము ఆ న్యాచురల్ హ్యాబిటాట్ని మ్యాన్ పవర్తో మనం క్రియేట్ చేయలేదండి. మనం ఎంత తలుచుకున్నా కానీ, మీరు ఎన్ని జూ పార్క్లు పెట్టుకున్నా, ఎన్ని జువాలజికల్ పార్క్స్ పెట్టుకున్నా కానీ, natural habitat is a natural habitat. నేనేమంటున్నానంటే finally H U is a natural habitat. మీరు ఎకలాజికల్ సర్వేలు నిర్వహిస్తారా, మీకు ఇంకేమైనా ఇంకేమైనా ప్రొక్యూర్మెంట్స్ ఉంటే మీరు వెళ్ళి చూడండి. It is నేనేమంటాను, it is a natural habitat. Please దాన్ని డిస్టర్బ్ చేయకండి. I personally request you. ఇక మీరు, నేను ఇక ప్రతిపక్షంలో ఉన్నా కాబట్టి అపీల్ చేస్తాను, నేను ఖబర్దార్ రేవంత్ రెడ్డి అంటున్నాను గిట్ట నేను అనట్లేదు. నేను సి మాకు రేవంత్ రెడ్డి గారు వీళ్ళ గవర్నమెంట్ అట్లనే ఏం లేదండి. నేను ఒక నేచర్ ప్రేమికునిగా ఈ పాడ్కాస్ట్కి వచ్చినాను. రేవంత్ రెడ్డి గారు, మీరు దయచేసి ఈ, మా అపీల్ని స్వీకరించండి. మీరు న్యాచురల్ హ్యాబిటాట్ని న్యాచురల్ హ్యాబిటాట్గానే ఉండనిస్తే చాలా మంచిది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.